సత్తా లేని వాళ్ళు ఏదో విధంగా ఎదుటి వ్యక్తి మీద అసమర్థులు అవినీతి పనులు సత్తా లేని వాళ్ళు అవాస్తవాలు మాట్లాడతారు ఇలాంటి పిచ్చి కుక్కలు పట్టించుకోవాల్సిన పని లేదు మేము సమాజం కోసం పనిచేస్తున్నాం ఈ రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం ఈ నియోజకవర్గంలో పేద వర్గాల కోసం పనిచేస్తున్నాం అవినీతి పనులు అహంభావులు ఈ కుక్కలు మరిగినటువంటి మరుగుదరికి తెలుగుదేశం పట్టించుకోవాల్సిన అవసరం లేదు మేము రేపు ప్రజలందరికీ అంతా ప్రజలు ఎవరికి ఇస్తారో వాళ్ళకి మాట్లాడతాం అంతే తప్పితే అహం అధికారం ఉందనే అహంకారంతో మాట్లాడే వాళ్ళ మాటలకి విలువ లేదు గుర్తి అవినీతి పరిపాలన వల్ల తల్ల కిందలైనటువంటి జీవితాలు విసిగి వేసారిపోయినటువంటి బడుగు బలహీన వర్గాలు మైనార్టీ వర్గాలు ఎస్సీ వర్గాలు ముఖ్యంగా మా మహిళా సోదరి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు మళ్ళా తమ జీవితాలు నిలబడాలంటే మళ్ళీ తమకి పూర్వ వైభవం రావాలంటే చంద్రబాబు గారు రావాలి మేలు జరగాలని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు దానివల్లే సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి గత రెండు నెలలుగా దాదాపు ఇరవై వేల మంది పైన చేరికలు జరిగినాయి అందరూ కూడా ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి సంక్షేమ బతకాలండి ఆడపిల్లకి గర్భం ధరించి తెలిమెరి అయితే డబ్బులు ఇచ్చేవాళ్ళం పేద కుటుంబంలో చనిపోతే డబ్బులు ఇచ్చేవాళ్ళం పేద కుటుంబంలో ఆడపిల్ల అంటే డబ్బులు ఇచ్చేవాళ్ళం పండకి కానుకలు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు అలాగే కరెంటు ఛార్జీలు కానీ నీటి ఛార్జీలు కానీ చెత్త పనులు కానీ ఎక్కడా కూడా ప్రజల మీద భారాలు పడకుండా చూసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అరవై వేల కోట్లు కరెంట్ ఛార్జీల మీద పెంచారు ఎప్పుడు చరిత్రలో కనీ విని ఎరుకునే విధంగా చెత్త మీద పన్నేశారు అంతేకాకుండా ధరలన్నీ ఆకాశాన్ని అంటే ఉన్నాయి పేదవాళ్ళు ఐదు సంవత్సరాలు ఎంతోమంది చనిపోయారు ఒక్కళ్ళు కూడా చంద్రన్న బీమా రాలా పెళ్లి కానుకని తీసేశారు పండగ కానుకొని తీసేశారు అన్నా క్యాంటీన్ తీసేశారు అన్ని రకాలుగా ప్రజలకి పథకాలు దూరం చేసి ఇవాళ నయమంచిరికి గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఇవాళ ఏ మొహం పెట్టుకొని ఓట్లు ఆడటానికి వస్తున్నాడని ప్రజలు పేద వర్గాలు నిలదీస్తూ ఉన్నారు ఇలాంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారులు రావటం తత్యం తెలుగుదేశం పార్టీ మళ్ళా జనసేన బీజేపీ అధికారులు రావటం ఖాయం ఈ నియోజకవర్గంలో కూడా ప్రత్యర్థులకి డిపాజిట్ కూడా రాకుండా विजय సాధించుట అనేది కాయవం తెలియజేస్తావ్. వర్ది లాలి తెలుగు దేశం నాయకత్వం వర్ది లాలి వర్ది లాలి తెలుగు దేశం నాయకత్వం వర్ది లాలి వర్ది లాలి కొట్టుమే నాయకత్వం వర్ది లాలి వర్ది లాలి కొట్టుమే నాయకత్వం వర్ది లాలి వర్ది లాలి బోణమగ నాయకత్వం వర్ది లాలి వర్ది లాలి బోణమగ నాయకత్వం వర్ది లాలి తెలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మోన మసీరావు గారికి మన ఓట్లు బిజెపి జనసేన పార్టీల బలపర్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోనం మర్షిరావు గారికి మన ఓట్లు చైకల్ గుర్తుకే మన ఓట్లు